ఇక స్వామివారికి నైవేద్యంగా ఈ మోదకములు, లడ్డూలతో పాటు బొబ్బట్లు చేస్తూ ఉంటాం. కొన్ని ప్రాంతాల్లో అయితే సుగ్గీలు అని కూడా చేస్తూ ఉంటారు. అది కోస్తాంధ్ర ప్రాంతాల్లో సుగ్గీలు అని చేస్తూ ఉంటారు. చిత్రాన్నం, పులిహోర, రకరకాల బజ్జీలు, అంటే తోటకూర బజ్జీలు, ఆకుకూర బజ్జీలు, ఇలా రకరకాల నైవేద్యాలు మనం స్వామివారికి పెడుతూ ఉంటాం. ముఖ్యంగా అయితే 9 నైవేద్యాలు అనేవి స్వామివారికి ముఖ్యమన్నమాట. అలా మనం పూజ చేస్తాం. పూజ చేసిన తర్వాత ఆ రోజు చాలామంది ఇళ్లలో ఎలా జరుగుతుందంటే, సాయంత్రము పూజ చేసిన ఆ రోజు పండగ రోజు సాయంత్రం పూజ చేసిన తర్వాత చీకటి పడిన తర్వాత స్వామివారిని కదిలించడం జరుగుతుంది. అంటే ఆ ప్రతిమను కదిలిస్తారనమాట. అక్కడితో ఉద్వాసన అయిపోయినట్టు లెక్క. మరుసటి రోజు స్వామివారిని నిమజ్జనం చేస్తాం. కొన్ని కొన్నిసార్లు అలా కుదరకపోవచ్చు. అప్పుడు ఆ స్వామివారిని, అంటే మన ఇంట్లో ఉన్న వినాయకుని ప్రతిమను తీసుకొని వెళ్ళి వీధుల్లో పూజలు అందుకున్నటువంటి వినాయకుడిని దగ్గర మన ప్రతిమలను పెడతాం. అలా 9 రోజులు నైవేద్యాలు పెట్టడం, పూజలు చేయటం జరుగుతూ ఉంటుంది. ఇక ఈసారి ఆగస్టు 27వ తేదీన వినాయకుని పండుగ జరుపుకుంటున్నాం కదండి. 9 రాత్రులు పూజలు అందుకుంటారు. 10వ రోజు ఈసారి శుక్రవారం వచ్చినందుకు 11వ రోజు అయినటువంటి శనివారం రోజు మనం నిమజ్జనం చేయటం జరుగుతుంది. ఇక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం తెచ్చుకునేటువంటి గణపతిని ఎలాంటి గణపతిని తీసుకొని రావాలి అంటే మట్టి గణపతినే వాడాలి. మట్టి గణపతి చాలా శ్రేష్టమైంది. రంగురంగుల గణపతులను వాడకుండా ఉందాం. చాలా వరకు వాటిని అవాయిడ్ చేసేటట్టుగా చూద్దాం. ఎందుకంటే రంగురంగుల గణపతుల్లో ఆ రంగుల్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది ఉంటుంది కదా, అది నీళ్ళల్లో పడినప్పుడు నీళ్ళు కలుషితమైపోతాయి. ఎప్పుడైతే నీళ్ళు కలుషితమైపోతాయో లోపల నదుల్లో ఉన్నటువంటి జలచరాలు అలా అన్నీ కలుషితమైపోతాయి. అంటే అవి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా పర్యావరణాన్ని దెబ్బతీయకుండా ఎకో ఫ్రెండ్లీగా మనం మట్టి గణపతినే వాడదాం. నమస్కారం అండి.